ఇక డీటెయిల్స్లోకి వెళ్తే బీఆర్ఎస్ను బలహీనపరచాలని కుట్ర చేస్తున్నారని మాజీ స్పీకర్ మధుసూదనాచారి ఆరోపించారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారనే ప్రచారాన్ని ఖండిస్తున్నామన్నారు. తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుందన్నారు. పార్టీలో ఏ నిర్ణయమైనా KCR తీసుకుంటారన్నారు. సోమవారం రోజున కాళేశ్వరం ప్రాజెక్టుపై హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారన్నారు మధుసూదనాచారి.
వాతావరణం లేని పరిస్థితులలో తెలంగాణ అంటే నక్సలైట్లు అనేటువంటి ముద్ర వేస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రయోజనాల కోసం సాహసం చేసి టీఆర్ఎస్ పార్టీని స్థాపించి అనేక ప్రలోభాలు, అనేక రకాలైనటువంటి భయానక పరిస్థితులు సృష్టించిన వాటన్నిటినీ పటాపంచలు చేసి కొన్ని సందర్భాల్లో మీరందరూ కూడా విన్నారు, చూసిండ్రు, మకలో పుట్టింది పుబ్బలో మాయమవుతుంది అన్నటువంటి స్థితి నుంచి మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను కదిలించి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసి దేశ యావత్తు తెలంగాణ న్యాయమైనటువంటి కోరికైనటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి విషయానికి ఏకాభిప్రాయాన్ని సాధించి తెలంగాణ సాధించి పనిచేస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే కేంద్ర మంత్రుల స్థాయిలో ఇవాళ కేంద్ర మంత్రి అంటే ప్రపంచంలో అతిపెద్ద దేశం భారతదేశం, 150 కోట్ల ప్రజలకు ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళ స్థాయి, వాళ్ళ మాటలు, వాళ్ళ పరిణతి, వారి పరిపాలన ప్రజలు ఆశించిన దానికన్నా భిన్నంగా చౌకబారుగా బజారు మాటల ద్వారా వ్యవస్థ యొక్క గౌరవాన్ని, హుందాతనాన్ని వాళ్ళు కించపరుస్తూ ఉన్నారు. తెలంగాణ అనేటువంటి వాతావరణం లేని పరిస్థితులలో, తెలంగాణ అంటే నక్సలైట్లు అనేటువంటి ముద్ర వేస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రయోజనాల కోసం సాహసం చేసి